Audio Jungle. Audio Jungle.
అగ్ని బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన అడ్వకేట్ గంట శ్రీలక్ష్మి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదానికి గురి అయిన గుబ్బల రాములమ్మ బత్తిన ఆనంద్ కుటుంబాన్ని అడ్వకేట్ గంటా శ్రీలక్ష్మి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె అగ్ని ప్రమాదానికి గల కారణం ఏమిటో వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారికి బట్టలు మరియు ఐదు వేలు రూపాయలు నగదు వాళ్లకు అందించారు. ఈ సందర్భంగా గంట శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఇటువంటి పేద కుటుంబాలకు ప్రతి ఒక్కరు చేయూత ఇవ్వాలని, ప్రభుత్వం కూడా వీళ్లని ఆదుకోవాలని గంట శ్రీలక్ష్మి అన్నారు.
జరుగుతదని ఎవరు ఊహించరు కదా.
ఆ! అంతే అండి.
కానీ అందులో ఏంటంటే జరిగింది నష్టమే, కానీ అందులో అదృష్టం ఏంటంటే చుట్టుపక్కల ఎవరికి ఏం
ఏమీ లేదు. అంతే, చుట్టుపక్కల
ఏం లేదమ్మా,
అవ్వలేదు. నేను అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి ఇల్లు.
ఏమవ్వలేదు, అంతే. అదో సంతోషం అండి.
అదేంటి అమ్మో ఒక్క
మీరు కూడా
పేర్లేదు అంతే పేర్లేదు అంత మాట కానీ
ఏం చేయలేమండి.
అదో సంతోషం అండి.
మన కుర్రోళ్ళు అందరూ ఎలా సొందు లేదా బడదేద్దాం అంటే.
ఈరుపు పొరుగు ఏమవకుండా ఎల్లాగ సందు లేదమ్మా.
గ్యాస్ చాలా ప్రమాదం కదండి. ఒక్కటి పేలిందా మనం ఇంకా మన వల్ల కాదండి.
ఇంకేం లాపలేమండి, నిజమే. గ్యాస్తో ప్రమాదం అండి.
డాబాలు డాబాలు అయిపోతాయి మన దగ్గర పెంకుటిల్లు.
అదో మంచి జరిగింది ఆయన.
కాళ్ళు ఏమైంది?
వాళ్ళు.